మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
రావుగోపాలరావు గారిది కూడా చాలా మంచి క్యారెక్టర్ దాంట్లో.
ఉమ్.
ఇక అట్లా కెరీర్ వెళ్ళిపోయి
అంటే ఇందులోని మీరు గమనించుకుంటే సార్, ఇప్పుడు మీరు మీరు ఎప్పుడు మీరు చెప్పినట్టుగా నేనేం అంత హైలీ టాలెంటెడ్ పర్సన్ కాను, సగటు నటుడిని అని మీరు చెప్పడం అండి.
కాదు, యా
కానీ మీకు వచ్చిన సక్సెస్లు కానీ లేకపోతే మీ రైజ్ చాలా ఫాస్ట్ రైజ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో, అది కూడా కంటిన్యూటీ, ఎక్కడ బ్రేక్లు అయిపోకుండా అలా వరుసగా, దీన్ని మీరు దేనికి ఆపాదిస్తారు sir?
ఫాస్ట్ రైజ్
Are you lucky man? అది కలిసి వచ్చాయా పరిస్థితులు మీకు, లేకపోతే మీరు క మీకు మీరు వాటిని అనువుగా అమరు మలుచుకున్నారా?
అంటే ఒక విధంగా అనువుగా మలుచుకోవటమేనండి. మొదటి నుంచి కూడా నా ఇదేంటంటే ఎవరు ఏ పని చేసినా ఆ చేసే పనిని ఇష్టపడి కష్టపడి చేయాలనేది నా పాలసీ.
ఓకే,
నేను బిజినెస్ చేసే రోజుల్లో కూడా బాగా ఇష్టపడి కష్టపడి చేశాను, సక్సెస్ అయ్యాను. సినిమాల్లో కూడా మనం ఇలాగే ఉండాలి, నాకంటే పెద్ద హీరోలు ఉన్నారు, వాళ్ళందరూ దాంట్లో నేను తట్టుకోలేను, వాళ్ళందరికీ కాదని సినిమా నా దగ్గరికి వస్తుంది అని అనుకున్న టైంలో ఏం చేశానంటే నేను అందరి హీరోలతోనూ సెకండ్ హీరోగా చేశాను
అదే ఇది చేయను అది చేయను అనుకుంటే చేసుకుని
అనకుండా. ఎందుకు చేశానంటే నేనే హీరోగా చేసే సినిమాన్ని బ్లాక్ అండ్ వైట్లో లేకపోతే చిన్న బడ్జెట్ సినిమాలో వస్తున్నాయి. అదే రామారావు పక్కన, నాగేశ్వరరావు పక్కన, శోభన్ బాబు గారు చేస్తా అంటే కలరు, పెద్ద సినిమాలు, పెద్ద బడ్జెట్, ఎక్కువ సక్సెస్ అయ్యింది.
పెద్ద సినిమాలు కదా, పెద్ద బ్యానర్లు, అవును
సక్సెస్ఫుల్ సినిమాలో చిన్న వేషం వేసినా పేరు వస్తుంది.
గ్రేట్ కదండి అది.
మనం ఫ్లాప్ అయిన సినిమాలో త్రూ అవుట్ హండ్రెడ్ ఫీట్ మనమే ఉన్న సినిమా బెస్ట్.
హీరో వేస్ట్ కదండి, వేస్ట్.
అందుకని సెకండ్ హీరోలు కూడా చేసాను అనమాట.
అదే అంటే మీ మెకానిజం అదనమాట, ఇది వద్దు అది వద్దు అనకుండా డైరీని ఎప్పుడు బిజీగా పెట్టుకున్నారు.
అంతే.
వచ్చిన హిట్స్ వచ్చే వచ్చినట్టు వచ్చే తప్పితే దానికోసమని మీరు
ఓ టైంలోకి వచ్చినప్పటికీ నాకు దగ్గర డేట్లు లేవండి అంటే ఎందుకంటే నాలుగు రోజులు ఇవ్వండి, మీరు ముందు ఓపెన్ చేసేద్దాం, నాలుగు రోజులు చేద్దాం, అక్కడి నుంచి మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు అంటే కూర్చున్నాం.
ఓ
వాటి కోసం రెండో షిఫ్ట్ మూడో షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. ఈ మార్నింగ్ నైన్ టు సిక్స్ మామూలు జనరల్ షిఫ్ట్ మనకి. ఆ షిఫ్ట్ చేసిన తర్వాత సిక్స్ టు టూ ఇంకో షిఫ్ట్ చేసేవాడు.
బా
మధ్య మధ్యలో ఇక ఫినిషింగ్ వచ్చిన రిలీజ్కి వచ్చింది అంటే అప్పుడు టూ నుంచి మళ్ళీ సిక్స్ దాకా చేసే రోజు మిడ్ నైట్.
మిడ్ నైట్ టూ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు. బా చాలా హార్బుల్ కదండి నిజంగా.
షార్ట్ పీరియడ్లో ఇన్ని సినిమాలు చేయగలిగాం.
ఎక్కువ సినిమాలు చేయగలిగారు.
అలాగే బిజినెస్ మైండ్ కదా మనది, ఆ బిజినెస్ మైండ్తో మనమే బ్యానర్ ఎందుకు పెట్టుకోకూడదు, మనమే సినిమాలు ఎందుకు తీయకూడదు, మంచి సినిమాలు మనకు నచ్చిన సినిమాలు చేయొచ్చు అంతే.
అంటే కేవలం వ్యాపార దృక్పథమేనా ఇందులో, లేకపోతే మనం సరిగ్గా ప్రాజెక్ట్ వేయట్లేదు అవ్వట్లేదు, మనం సొంతంగా తీసుకుంటే మనం ఎలివేట్ అవ్వచ్చు మనం అన్న
కళా దృక్పథం ఏం లేదు, అది ఉంది అది ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం బిజినెస్గా బిజినెస్ చేసుకోవటం ఒకటి, ఈ బిజినెస్ చేస్తూ మంచి సినిమాలు మనం కొనుక్కొని మనం ఏ హీరోగా చేస్తూ ఉంటే మనకు కూడా మంచి క్యారెక్టర్లు వస్తాయి, మంచి సినిమాలు వస్తాయి అనేది కూడా రెండు, ఈ రెండు దృష్టిలో పెట్టుకొని మొట్టమొదట అప్పుడు మురళీ చిత్ర బ్యానర్, ఆ మురళీ చిత్ర బ్యానర్ మీద
ఎలివేషన్ ఉంటుంది సెల్ఫ్.
ఇది రామదండు అనే సినిమా తీసాం.
హ్మ్.
ఆ రామదండ అనేది ఒరిజినల్ సినిమా, మళలై పట్టాళమని తమిళ సినిమా, బాలచంద్ర గారు తీశారు ప్రొడ్యూసరు.
హ్మ్. ఓకే.
దానికి డైరెక్టర్ హీరోయిన్ లక్ష్మి గారు డైరెక్ట్ చేసింది ఆవిడ.
ఏది మన జూలీ లక్ష్మి గారు. హ్మ్.
లక్ష్మి గారు డైరెక్ట్ చేసింది. సినిమా పెద్ద హిట్ అయింది, నాకు బాగా నచ్చింది. వెంటనే వెళ్ళి బాలచంద్ర గారిని అడిగితే తీసుకో తెలుగుకి అయితే ఇస్తాను, రైట్స్ ఇస్తాను అన్నారు. రైట్స్ కొనేసాం. సార్ ఎవరు డైరెక్టర్ అన్నారు ఆయన.
హ్మ్.
లక్ష్మి గారిని పెట్టుకుందాం అనుకుంటున్నామండి, మీరు ఒక మాట చెప్తే మేము వెళ్ళి కలిసి వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చి వస్తామండి అన్న. ఆవిడ చేయదయ్యా, నాకు తెలిసి ఈ ఒక్క సినిమా అయ్యా అంది అన్నాడు.
అవును. ఆవిడ చ ఆవిడ చాలా హెడ్ హెడ్ స్ట్రాంగ్ అంటారండి. నిజమా?
అదే తర్వాత వెళ్ళి ఆవిడ్ని అడిగాం, ఏమండి ఇట్లా కొన్నామండి, మీరే డైరెక్ట్ చేస్తే బాగుంటుంది, మీరు అందరూ ఆల్రెడీ చేసింది కాబట్టి మీకు ఇంకా ఈజీగా చేసేయచ్చు అని అంటే, నా కెరీరు నా ఇది నేను హీరోయిన్, ఎందుకంటే బట్ బాలచంద్ర గారు లాంటి ప్రొడ్యూసర్ వచ్చినప్పుడు సినిమా ఆయన డైరెక్ట్ చేస్తే బాగుంటుంది అని ఆయన అన్నారు కాబట్టి ఇది చేసి ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్, ఇది చేయను అంతే.
హ్మ్. హ్మ్. ఈజీగా అయిపోతుందండి. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు బాలచంద్ర గారి దగ్గరికి వెళ్ళి మీరే చేయండి సార్, మరి తప్పేదే ఉంది అన్న. నాకు నా సినిమాలు చాలా ఉన్నాయి, పైగా ఎవరో డైరెక్టర్ సినిమా మళ్ళీ నేను డైరెక్ట్ చేయను, నీకు మా అసోసియేట్ని ఇస్తాను, అతనికి ఇవ్వు ఛాన్స్, నేను ముఖ్యమైన సీన్లు క్లైమాక్స్ సాంగ్స్ అన్నీ నేను తీస్తాను అన్న. అయితే మీ పేరు నేను దర్శక పర్యవేక్షణ అని వేసుకుంటానండి అన్న. వేసుకోమన్నారు.
హ్మ్.
ఆ సినిమాకి అట్లా అని రోజు ఆ డైరెక్టర్ సెట్కి వచ్చేటప్పుడు ఇవాళ ఏం సీన్లు తీస్తారని అడిగేవారు. ఆ సీన్ తీసుకొని షార్ట్ డివిజన్ కూడా ఆయనే చేసి ఇచ్చేవారు, వచ్చేసేవారు అన్నమాట.
హ్మ్.
అది సక్సెస్ అయింది బాగా.
ఓకే. ఆ! 'రామదండు' మంచి హిట్ అండి అప్పుడు. అవును.
పిల్లల సినిమా అది.
పిల్లల సినిమా.
అంటే your children and my children are quarrelling with our children అని ఆరు ఆరుగురు పిల్లల భ భార్య చనిపోయిన వాడిని నేను, ఆవిడేమో ఐదుగురు పిల్లలు భర్త చచ్చిపోయిన ఆవిడ ఆవిడ వీళ్ళిద్దరి మధ్యలో లవ్వు, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం, ఈ పిల్లలు ఆ పిల్లలు కలవకపోవటం, ఒకళ్ళు ఒకళ్ళు ఉద్దేశించడం, దాని మీద కథ.
Are playing our children. భర్త. హ్మ్. హ్మ్. ఓకే.
పెద్ద హిట్ అయింది అది కూడా.
హ్మ్.
అది అయిన తర్వాత అప్పుడు గిరిబాబు అప్పుడు దాకా జయభేరి బ్యానర్తో తీసేవాడు సినిమాలు.
అదే 'దేవతలారా దీవించండి'. ఇంకో సినిమా కృష్ణ గారితోని కాంబినేషన్.
అదేను కృష్ణ కృష్ణ గారు ఉన్న తను కనుక హీరోలుగా చేశాడు.
అవునండి.
ఆ రెండు సినిమాలు అయిన తర్వాత మూడో సినిమా నన్ను హీరోగా బుక్ చేశాడు.
హ్మ్.
అది సినిమా పేరు గుర్తులేదు.
హ్మ్.
అప్పుడు బ్యానర్ ఏంటంటే మాధవి చిత్రాన్ని పెట్టాడు దానికి.
హ్మ్.
ఇదేంటి గిరిబాబు నీది జయభేరి కదా, మాధవి చిత్రం పెట్టావేంటి అన్న. అంటే మా అమ్మాయి మాధవి పేరు పెట్టాను, మాధవి ఆ పేరు పెట్టుకున్నా అన్నాడు.
అవును. గిరిబాబు గారి అమ్మాయి పేరు మాధవి అండి. యెస్. యెస్. హ్మ్.
మరైతే జయభేరి నేను చేస్తానంటే ఇంకా దాని మీద ఏం తీయను అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు ఇస్తావా, నేను నాకు బాగా నచ్చింది ఆ బ్యానర్ పేరు, ఇస్తావా అంటే తీసుకో అన్నాడు. అక్కడి నుంచి వారాల అబ్బాయితో జయభేరి బ్యానర్తో మొదలెట్టాం అనమాట.
ఓకే.
అప్పటికి అది నా వందో సినిమా. ఇవన్నీ ఇవన్నీ చేస్తా సక్సెస్ఫుల్గా బ్రహ్మాండంగా చేస్తా.
అవును.
ముగ్గురు మిత్రులని స్టార్ సినిమా తీసాం.
హ్మ్.
శోభన్ బాబు గారు హీరో, నేను ఒక హీరో, చంద్రమోహన్ హీరో, ముగ్గురు హీరోలతో. అది అది కూడా పెద్ద హిట్ అయింది.
హ్మ్.
ఆ ఇదిలో మొట్టమొదటి నేను చెప్పాను కదా మీకు అని అంటూనే ఉండేవాడు శోభన్ బాబు గారు. ఆ సినిమా హిట్ అయిన తర్వాత ఆయన అడిగాడు ఒక రోజున, మీ ఎర్నింగ్స్ అన్నీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు మురళీమోహన్ గారు అన్నాడు.
అక్కడ పడింది బీజం.
అక్కడ పడింది. ఆ వచ్చిన ఆ అడిగిన మాట అడిగితే పడితే నేను ఏమంటే నాకు బిజినెస్ ఇంట్రెస్ట్ అండి, నేను సినిమా ఇంట్రెస్ట్తో రాలేదు, అందుకని నాకు నచ్చిన సినిమాలు రైట్స్ కొనుక్కుంటున్నాను, కృష్ణా జిల్లాయో లేకపోతే నైజాము ఇంకోటో ఈస్ట్ గోదావరి అట్లా కొనుక్కుంటున్నానండి. అలా కాకుండా జేబేరి బ్యానర్తో సినిమాలు తీస్తున్నాను. ఇంకో రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్ అయ్యానండి. ఒకటేమో నైజాం డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, ఇంకోటేమో ఆంధ్ర డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ, ఆ రెండిట్లో షేర్ హోల్డర్ అండి అన్నాడు. మిగిలిన అన్నీ చాలా బాగుంది మీరు చెప్పిన, ఈ రెండు మాత్రం మీరు తప్పు చేస్తున్నారు అన్నాడు. అదేమిటి అన్న, వాళ్ళు ఎవరో కష్టపడి సంపాదించి నీకు ఇస్తారంటే నీ అంత ఎర్రాడు ఎవడు ఉండడు. కాదండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు అండి, అది ఎంత మంచి అయినా అది జరగదు అన్నాడు.
డబ్బు దగ్గర జరగదు.
ఆయన అన్నట్టే ఓ సంవత్సరం అయ్యేటప్పటికి ఒక కంపెనీ మూతపడిపోయింది. దాంట్లో మనకి మనం పెట్టిన పెట్టుబడి మొత్తం పోయింది పోయింది రెండో కంపెనీ అది కూడా అయింది.
పోయింది.
అది దాంట్లో పెట్టిన డబ్బు పోవటమే కాకుండా దాంట్లో అప్పుడు పార్ట్నర్ నేను ఉన్నా ఉండేటప్పటికి ఆ కంపెనీ చేసిన అప్పులన్నీ నా మీదకి వచ్చింది,
మీరు ఇమేజిన్ పర్సన్ కదా,
అంతా నా మీద వచ్చింది. ఏంటంటే నాకేంటి సంబంధం, నేను ఎప్పుడన్నా మీ మొహం నేను చూశానా, లేకపోతే నేను ఎప్పుడన్నా డిస్ట్రిబ్యూటింగ్ ఆఫీస్లో నేను కూర్చోవటం మీరు చూసారా, నేనేం సంతకాలు పెట్టలేదు కదా సార్.
సంతకాలు పెట్టానా?
సంతకాలు పెట్టినా పెట్టమన్నా కంపెనీలో మీరు partner, you are a sound partner, అందుకని మీరే ఇవ్వాలి. మా ఆడిటర్ గారిని పిలిచి ఏంటంటే ఇట్లా అంటున్నారు ఏంటంటే తప్పదండి కాబట్టి ఇవ్వాల్సిందే అన్నాడు. మా ఆడిటర్ గారు కూడా అది కోర్టుకు వెళ్ళినా కూడా వాళ్ళే గెలుస్తారు అన్నాడు. సార్ అప్పుడు అందరిని పిలిచి, బాబు నాకు సంబంధం లేదు, నా డబ్బులన్నీ పోయినాయి, అయినా మీరు అందరు నా మీదకి వచ్చారు కాబట్టి ఒక కండిషన్ అయితే ఇస్తాను నన్ను చెప్పండి అన్నారు. మీరు ఎంత డబ్బు ఇచ్చారో ఆ డబ్బుకి ఒక్క రూపాయి కూడా వడ్డీ ఇవ్వను, మీరు వంద రూపాయలు ఇస్తే నేను యాభై ఇస్తాను మీకు, దాంతో సరిపెట్టుకుంటారంటే నేను ఇస్తాను, నా బాధ్యత లేకపోయినా ఇస్తాను, నేను అందులో పార్ట్నర్గా ఉంటాను, మారల్గా ఇస్తాను అంటే సరే అన్నాడు.
అదేలేండి, మోరల్ మోరల్గా ఇస్తారు.
ఆ ప్రకారంగా అందరికీ సెటిల్ చేస్తే అప్పుడు దాకా సంపాదించిన డబ్బంతా దీనికి సరిపోయింది.
అప్పులు తీర్చడానికి. ఓకే
అప్పుడు శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళన్నా, ఏమండి మీరు చెప్పిందే జరిగింది సార్, రెండు కంపెనీలు మూతపడిపోయినాయి, పెట్టిన పెట్టుబడి పోగొట్టడమే కాకుండా మళ్ళీ ఎదురు కూడా కట్టాల్సి వచ్చింది అన్న అని. అప్పుడు అన్న, ఏమంటే మీరు నాకంటే సీనియర్ హీరో, నాకంటే పెద్ద హీరో, బాగా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్నారు, పెద్ద హిట్స్ సినిమాలు ఉన్నాయి, మీ ఎర్నింగ్స్ అన్నీ ఎక్కడ పెడుతున్నారండి అన్నాను.
ఓకే, మీరు అడిగారు.
నేను అడిగా ఆయన్ని. అడిగితే అప్పుడు చెప్పాడు ఆయన, ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రం, ఒక వంతే ల్యాండ్ ఉన్నది. దీంట్లో కూడా మనం మంచు పర్వతాల్లో వెళ్ళి బతకలేము, ఎడారులు వెళ్ళి అంతకంటే బతకలేము. అందుకని నివేశ స్థలం ప్రపంచంలో ఉన్నది లిమిటెడ్. ఈ లిమిటెడ్ది భూమిని మనం పెంచలేము. దేవుడు ఏది సృష్టించాడో అదే భూమి, అంతవరకే ఉంటుంది.
అంతే,
జనాభా చూస్తే ప్రపంచం యావత్తు ఎటు చూసినా జనం విపరీతంగా పెరిగిపోతున్నారు.
పెరిగిపోతున్నారు కదా.
రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తుంది అని చెప్పి నా ప్రతి రూపాయిని నేను ల్యాండ్ కొనేస్తాను, ఎక్కడ దొరికితే అక్కడల్లా. మద్రాస్ చుట్టుపక్కలంతా ఎన్ని ల్యాండ్లు, వందల ఎకరాలు కొన్నాడు అనమాట ఆయన.
అమ్మో, అవునండి.
అది ఇది చేస్తాను అనగానే అది నాకు అమ్మ భలే ఇది ఆలోచన, ఇది ఇది గ్యారంటీ సక్సెస్ఫుల్ అవుద్ది, భూమిని నమ్ముకుందాం మనం కూడా అని చెప్పి అనుకున్నా.
హ్మ్. అదే మీకు కొత్త విండో ఓపెన్ అయిందండి.
ఓ- ఓపెన్ అయింది అని అప్పుడు బ- డబ్బులు లేవు కదా వీళ్ళందరికీ బాకీలు తీసేటప్పటికి ఏ డబ్బులో ఇస్తే అవి రాగానే దాంట్లో ఐదు వందల గజాలు వెయ్యి గజాలు మద్రాస్లో అట్ట కొనడం మొదలెట్టాయి.
ఆ! హ్మ్.
అవన్నీ బాగా రేట్లు పెరిగింది.
ఓకే.
తర్వాత ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అప్పటికి అనౌన్స్ చేశాను, యాభై ఏళ్ళు పూర్తి అయిపోయింది నాకు, ఇక నుంచి నేను హీరోగా వేయను.
మీరే అనౌన్స్ చేశారు.
నా నేనే అనౌన్స్ చేశాను. నా సొంత బ్యానర్లో జేబీలో కూడా నేను హీరో అయిను, క్యారెక్టర్ రోల్ చేస్తాను అని చెప్పి అన్నాను.
హ్మ్.
అన్న తర్వాత క్యారెక్టర్ రోల్స్ ఎక్కడొచ్చినాయి? వచ్చినాయి వచ్చినాయి కానీ హీరోయిన్ ఫాదర్ లాగా లేడు, లేకపోతే హీరో బ్రదర్ లాగా ఉన్నాడు, ఇట్లా వచ్చింది. నా పర్సనాలిటీ నాకు మైనస్ అయింది.
మైనస్ అయిందండి. అవును.
Sir whatever it is, ఇక దీన్నే నమ్ముకుంటే మనం బతకలేము, సంపాదించిందంతా ఇటు వెళ్ళిపోద్ది అని చెప్పి అప్పుడు శోభన్ బాబు గారు చెప్పింది గుర్తుపెట్టుకొని ల్యాండ్ బిజినెస్ చేద్దాం, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేద్దాం.
హ్మ్.
ఇక్కడ షిఫ్ట్ అయిపోయాం అప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయాం కాబట్టి ఏదో ఒకటి ఇక్కడైతే బిజినెస్ చేసుకుంటే ఈజీ అని చెప్పి అట్లా రియల్ ఎస్టేట్లో దిగాం.
అవునండి. అవును. ఓకే.